పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం తెన్నేటి జగ్జీవన్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి నిన్న రాజీనామా చేశారు. ఈ రోజు తన గృహంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సేవా కార్యక్రమాలకు janasena పార్టీ సిద్ధాంతాలు నచ్చి తన రాజకీయ గురువు తోటగోపి సూచనల మేరకు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేతుల మీదుగా రేపు janasena పార్టీలో చేరతానన్నారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మా పార్టీ, నా అనుచరులు, అదేవిధంగా నా అభిమానులు, పార్టీ కార్యకర్తలతో నేను సమావేశం నిర్వహించుకున్నాను. అందులో భాగంగా నాకు బాసటగా నిలవడానికి మా కార్యకర్తలంతా కూడా నా వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగా నేను మేమందరం కలిపి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారి ప్రజారంజక పరిపాలన పట్ల ఆకర్షితులై ఇవాళంతా మేము ఇవాళ మేము వైఎస్ మన janasena పార్టీలో జాయిన్ అవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అవే కాకుండా ఇవాళ ఎవరు ఆపదలో ఉన్నా కూడా ఆయన చేసేటువంటి సహాయం ఇవాళ నియోజకవర్గ ప్రజలు ఎవరు మర్చిపోరు. అలాంటి మంచి మనుషుల పక్షాన నిలబడవలసిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపైన ఉందని గ్రహించి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నాతో పాటు కార్యకర్తలు కానీ వీరంతా కూడా రేపు మార్నింగ్ తొమ్మిదో తారీఖు ఉదయం పది గంటలకి janasena పార్టీలో జాయిన్ అవ్వడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ప్రధానంగా మాకు గురుగారు అయినటువంటి శ్రీ తోట గోపి గారి ఆశీస్సులతో ఇవాళ నేను ఈ పార్టీలో జాయిన్ అవడానికి ముందుకు రావడం జరిగింది. మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క చేసేటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇవాళ నియోజకవర్గంలో ఉంటూ ఎంతోమంది జనం ఆయన వెంట యువ నాయకత్వం పరిగెడతా ఉంది. అలాంటి నాయకత్వానికి బాసటగా ఉండాలని నా వంతు నేను కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన యొక్క ఆయన యొక్క కార్యక్రమాల్లో నేను నిలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు నుంచి నేను చేసేటువంటి ఈ కార్యక్రమాలు ఏంటంటే janasena పార్టీకి సంబంధించి, అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన విలేకరు మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.